Welcome to me Srinu the traveller.
ఆదివాసీ నాయకుడు గంటకు దేవతా పూజారులు మూడు అంతా కూడా ఆదివాసీ గిరిజన సంస్కృతి ప్రకారంగా ఇక్కడ పూజాధికారులు జరుగుతుంటాయి. చాలామంది కూడా ఇక్కడ మెయిన్ హైవే దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం.
అయిపోయిందా? హెడేక్ వస్తున్నట్టుంది.
ఇక్కడైతే మన అక్క వాళ్ళు అయితే ఉన్నారు. ఇక్కడ అడుగుదాం, ఇక్కడ ఎలా మెయింటెనెన్స్ జరుగుతుంది, ఏం జరుగుతుందని అక్క వాళ్ళని అయితే అడుగుదాం. అక్కలు అందరికి హాయ్, బాగున్నారా?
అటు రైట్కి వెళ్తే
చూస్తున్నారు మిత్రులారా, ఇక్కడ జంపన్న వాగు రెండు పాయింట్ ఆరు కిలోమీటర్ దూరం లోపల నుంచి ఇక్కడ దుకాణాలు స్టార్ట్ అయిపోయాయి. ఇప్పటికింకా జాతర పది రోజులు పదిహేను రోజులు టైం ఉంది కాబట్టి ఈ పరిస్థితి మనకు కనిపిస్తుంది. కానీ ఆల్రెడీ మాత్రం ఇక్కడ ట్రాఫిక్ బాగానే ఉంది. షాపుల వాళ్ళు ఇప్పుడిప్పుడే మెల్లిమెల్లిగా షాప్స్ అరేంజ్ చేసుకుంటున్నారు. medaram నాలుగు కిలోమీటర్లు, నాలుగు కిలోమీటర్ల దూరం వరకు కూడా
ఇటు సైడ్ రూములు ఉంటాయి. ఈ రూమ్ ఉంటుంది చూడండి, దాంట్లో వెయ్యి రూపాయలు పదిహేను వందలు రెంట్. లెఫ్ట్ సైడ్ గుడారం వేసి అవి ఇవి కూడా ఇస్తారు రెంట్, కిరాయికి ఇస్తారు. అందులో నాలుగు పొజిషన్లు ఐదు పొజిషన్లు ఉన్నాయి. ఇక ఇంట్లో కూడా నాలుగు పొజిషన్లు ఐదు పొజిషన్లు రూమ్లు
చూస్తున్న మిత్రులారా, ఇవన్నీ కూడా తాత్కాలిక డేరాలు, రూమ్స్,
కిరాయిలు రూమ్స్ అన్నమాట. రూమ్స్ తాత్కాలిక రూమ్స్
ఇవన్నీ రూమ్స్ తాత్కాలికంగా టెంపరీగా రూమ్స్ మాదిరిగా అరేంజ్ చేయడం జరిగింది.
ఐదు ఐదు వందల నుంచి పదిహేను వందల దాకా.
వెయ్యి వెయ్యి పదిహేను వందల రూపాయలు, ఐదు వందల నుండి పదిహేను వందల రూపాయల దాకా రెంట్ తీసుకుంటారట. ఇది ఎంత కూడా ఊరట్టం కాలనీ ఏరియా.
అరే ఇక్కడనే క్లోజ్ చేసింది ఏంది, చాలా దూరం ఉంది. ఇక్కడ క్లోజ్ చేస్తే ఎట్లా మనకు?
దాదాపు మూడు కిలోమీటర్ దూరం లోపలనే డైవర్షన్ పెట్టడం జరిగింది. ఈ డైవర్షన్ నుంచి కూడా రోడ్డు బాగుంది, కానీ ఈ డైవర్షన్ నుంచి కార్లన్నీ కూడా తిప్పడం జరుగుతుంది.
నేను ఒకసారి మన
ఈ ప్రత్యేకంగా డైవర్షన్ కొరకే ఒక రోడ్డు వేయడం జరిగింది కొత్తగా. దాదాపు మూడు కిలోమీటర్ల దూరం ఉంచినటువంటి రోడ్డు ఇది. ఇది సాధారణంగా ఉన్నటువంటి ఒక గిరిజన గ్రామం ఇది.
చిలకల గట్టు,
చిలకల గట్టు దారి.
చిలకల గట్టు దారి అంటే ఇప్పుడు మనకు అమ్మవారు ఏది సారలమ్మ sammakka అన్ని వచ్చేటి ఆ గట్టు నుండి.
చక్క డైరెక్ట్ ఇది డైరెక్ట్ టెంపుల్ కాడికి పోతుందా?
అది ఆ తొవ్వ కలిపితే మాత్రం టెంపుల్ దాకా వెళ్ళిపోతుంది.
అదే
ఒకవేళ చిలకల గట్టు తొవ్వ కలిసిందనుకో చక్కగా ఆడికి వెళ్ళిపోతుంది. జంపన్న వాగు కొబ్బరికాయ కొట్టాలి మరి, జంపన్న వాగు కలుస్తుంది మనకు ఖచ్చితంగా.
టెంపుల్ దాకా పోయే రూటే అన్నారు పోలీసులు.
కానీ మనకు జంపన్న వాగు కలుపుతుంది మధ్యలో.
కలవాలి.
జంపన్న వాగు కలవని పోలేము, ఎందుకంటే జంపన్న వాగు మీదకి పోతాం మనం.
ఇంక మధ్యలో అడ్డం వచ్చింది ఒకటి బ్రిడ్జ్ అంటున్నారు.
ఇది కాదు, ఇది కాదు,
కరెక్ట్ వస్తుంది లేదా?
ఏది మళ్ళీ కాడికి చెప్తారు మనం. కమాన్ కంటే మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటాడు. పెద్ద రూట్ ఎంత తిరిగినాం సార్ మనం ఇప్పుడు అక్కడ నుంచి ఆడికి కిలోమీటర్ ఉంటుంది.
అది కరెక్టే, మరి దేవాలయం ఉంటేనే.
ఆహా, ఇప్పుడు అక్కడ డైవర్షన్ నుంచి మనం ఈ తొవ్వ కలిసే కాడికి కిలోమీటర్ ఉంటుంది. ఇదేమో చుట్టూ తిరిగి ఇంక రోడ్ల మీద చెద్దర్లు వేసుకొని పంటరు, బండి కదిరి అందరూ వెనక లేచి వచ్చి మళ్ళీ ఆ బండి కాడ పంటారు.
రోడ్డు ఇంత రోడ్డుకి దగ్గరే
పెళ్ళ మన బండ్లు మొత్తం దారుణంగా తిరుగుతుంది సార్. పద్ధతి కాదు సార్.
మీరు చూస్తున్న మిత్రాలు, ఇక్కడ ఒకటి కూడా కబాన్ ఒకటి ఉంది.
ఇట్లా పోతే అయిపోయింది. కిటికీ పెట్టు, కిటికీ పెట్టు, దుమ్ము వస్తుంది దారుణంగా. ఏ ఎర్ర దుమ్ములు అయితే మొత్తం
చెప్దామని చేసినాను
వాళ్ళకి ఏం చెప్తావు? వాళ్ళు తెలంగాణ పోలీసులు కాదు కాదు, వాళ్ళు నువ్వు చెప్పినా అయినా రాదు.
కాదా?
జాతర టైంకి ఉంటారు ఎప్పుడెందుకు?
ఇక్కడ వస్తాట బాగా.
కమాన్ వీడియో పడతారు.
సరే సరే.
ఆకాశం మేఘావృతమైంది అన్నట్టుగా మొత్తం కూడా దుమ్ము బాగా డస్ట్ చేరిపోయింది. ఇప్పటికింకా పది పదిహేను రోజుల ముందే జాతరకు ఇంత ట్రాఫిక్ అనేటువంటిది ఇక్కడ నిండిపోవడం అనేటువంటిది ఈ జాతర యొక్క ప్రత్యేకత తెలుపుతోంది. మీరు చూస్తున్నా ఫ్రెండ్స్, ఎటువైపు చూసినా కూడా విపరీతమైన పబ్లిక్ ఉంది.
అయిపోయింది సార్, బ్లాక్ చేసిన వాడు ఇంకేముంది.
జంపన్న
జంపనవా కదా ఇంకా అదే. కానీ ఇక్కడ నుంచి నడుచుకుంటే కూడా ఇక బండ్లు కొడుతూనే ఉంటున్నాను.
మీరు చూస్తున్నారా మిత్రులారా, కెమెరా ఏ విధంగా షేక్ అవుతుందో. ఇంకా కంప్లీట్ ముందు ముందు ముందు
ఇక్కడ ఇంకే ముందుకెళ్ళి పోతావు.
పోదు ఎంతవరకు పోదు.
నేనేం మాట్లాడతా, ఇట్లా తీసుకుంటే మంది అవుతుంది తీస్తావా? వద్దు తీయద్దు అట్లా.
అట్లా చూపెట్టాలి అట్లా. హాయ్ హలో అండి, నేను మీ సోనీ యాక్టర్ని. మేమైతే ఇక్కడ medaram వచ్చేసాం. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ నుంచి టూ థౌ టూ థౌజండ్ వరకు రూమ్స్ ఉన్నాయి. చూపెట్టు rooms.
Complete all all non A C.
ఇక్కడైతే ఉన్నాయి రూమ్స్ అన్ని. చూడండి medaram అయితే ఎవరిలో చెప్తున్నా,
పెద్ద పెద్ద ఫ్యామిలీకి అనమాట. పెద్ద పెద్ద అనుకో, అది ఒక్కదికి పెద్ద ఫ్యామిలీకి వస్తుంది అది మొత్తం.
పెద్ద ఫ్యామిలీ
కంప్లీట్ అలా పొజిషన్లు అలాగ ఉంటాయి. ఇది పెద్ద ఫ్యామిలీ వస్తుంది అది. అది దాదాపు మూడు వేలు నాలుగు వేలు ఉంటుంది.
మందిది.
స్పెషల్ బెల్ట్ షాప్లు అనమాట. స్పెషల్ బెల్ట్ షాప్లు ఇక్కడ medaram.
మేడం స్పెషల్ బెల్ట్ షాపులు ఉన్నాయి ఇక్కడ మొత్తం. ఇక్కడ బట్టలు కూడా అమ్ముతున్నారు, అన్నీ ఉన్నాయి ఇక్కడ.
Hello guys, welcome back to me Srinu the traveller. ఈరోజు మనం వచ్చేసి medaram కి వచ్చేసాం. ఇది మనకు జంపన్న వాగు మెయిన్ ఎంట్రన్స్. మనం medaram మనం పస్రా దాటినాక medaram కి త్రీ కిలోమీటర్స్ అన్నప్పుడే మనకి రోడ్ డైవర్జన్ చూపెట్టారు. అండ్ అదేవిధంగా మనకు టెంపుల్కి టూ కిలోమీటర్స్ ఇక్కడ జంపన్న వాగు దగ్గరనే మన పార్కింగ్ చేయించారు కారు. సో ఇంకో ఫిఫ్టీన్ డేస్లో జాతర ఉంది కాబట్టి మనల్ని ఎక్కువ లోపల కూడా పంపిస్తలేరు. ఇప్పటి నుండే ప్రాపర్గా స్ట్రిక్ట్ చేస్తున్నారు. ఇప్పుడే ప్రాపర్గా మన సంబంధించి ప్రొబిగేట్ చేస్తున్నారు. సో ఇప్పుడు నుండే ట్రాఫిక్స్, అదేవిధంగా నామా పోలీసులు ప్రతి అడుగడుగు పోలీసులు ఉంటున్నారు. సో ఇక్కడ ఎలాంటి హాని కలగకుండా, ఎవరికి ఏం నష్టం కాకుండా ప్రాపర్గా పోలీస్ సిబ్బంది కూడా ఉంది. సో ఇప్పుడు చూడండి జంపన్న వాగులో మేము ఇప్పుడు స్నానం చేయించే కూడా చూస్తాం. సో ఇదే జంపన్న వాగు. ప్రస్తుతానికి ఇందులో అసలు ఏం నీళ్ళు అనేది తెలియదు, నీళ్ళు మొత్తం బ్లాక్ చేసిండ్రు. ఇది కొద్దిగా షవర్ టైప్ వస్తుంది. లాస్ట్ టైం మేము medaram కోసం మీ లాస్ట్ మన పాత వీడియోస్ medaram మీరు చూస్తే మీరు అప్పుడు చూడవచ్చు, అందులో ఫుల్ వాటర్ ఉండే. కానీ ఇప్పుడు వచ్చే వరకు అసలు అసలు వాటర్ అనేటివి లేవు. ఈ నాకు తెలిసి ఈ వాటర్ కూడా మనకి పైప్ లైన్స్ నుండి తెప్పించవచ్చు. వాగులో అయితే చూడండి మొత్తం అసలు ఎండిపోయి ఉంది. అక్కడ కూడా మట్టి పోసి మొత్తం బ్లాక్ చేసేసిండ్రు అసలు.
ఇక ఇది ఆఫ్ చేయి, ఇది ఆఫ్ చేయి, ఇది ఈ చేతులు సంచుని ఆఫ్ చేయి బాబు.
అది ఆపేయాలట.
చలో
సో ఇందాక నేను చెప్పినా కదా జంపన్న వాకాడికే లాస్ట్, అక్కడ నుండి ఆటో మనకి ప్రివిలెన్స్ చేసిండ్రు. ఇక్కడ నుండి మనకు ఆటోస్ అవైలబుల్ చేశారు.
సో ఇది చూడండి, జంపన్న వా మొత్తం క్లోజ్, వాటర్ లేవు, ఏం లేవు, అసలు పూర్తిగా బంద్ చేశారు జంపన్న వాగు అనేది.
మొత్తం వాటర్ పైప్ లైన్ లేదు.
చూడండి, పుష్పరాజు కూడా కొద్దిగా లైట్గా వాటర్ ఇచ్చాడు, అసలు వాటర్ అనేది లేవు. సో ఇక్కడ టాటూస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ఫుడ్ ఇట్లా ఏం ఎలాంటి టెన్షన్ లేదు. మీ జంపన్న వాగు కాడ ప్రాపర్గా స్టాల్స్ ఉంటాయి. ఇందులో మీకు every types of tea and cool drink, chips అన్ని అన్ని అవైలబుల్ ఉన్నాయి.
ఏ వెనక నుంచి పోనిస్తురా? వెనక నుంచి పోనిస్తురా? ఆపుతురా ఏమన్నా?
సో ఇక్కడ చూడండి, నార్మల్గా మనకి ఇక్కడ బెల్లం ఫేమస్, బెల్లం దంచుతారు, బెల్లం పంచుతారు ఇక్కడ.
ముంగటి నుంచి పోతే మనుషులు బాగుంటారు కదా. అగ్గిరా ముంగటి నుంచి? ఓకే, అయితే ముందుగా పోయి.
ఇక్కడ చూడండి, ఈవెన్ చైనీస్ చైనీస్ అలాంటి
బెల్లం కాదు బంగారం అనాలి.
బంగారం
బంగారం medaram జాతరలో అమ్మవారికి వేసేది బంగారం. ఆరోగ్యం బాగాలేకున్నా, ఏమన్నా అనుకున్న పనులు జరగాలనుకున్నా, ఏది జరగాలనుకున్నా అని అమ్మవారికి ఆ మనిషి అంటే ఇప్పుడు ఏ ఏ వ్యక్తి అయితే ఉన్నాడో ఆ వ్యక్తికి వ్యక్తి ఎత్తు బంగారం ఇస్తామని మొక్కుతారు అనమాట. ఆ వ్యక్తి ముప్పై కిలోలు ఉంటే ముప్పై కిలోలు, యాభై కిలోలు ఉంటే యాభై కిలోలు అట్లా ఇస్తానని అమ్మవారికి ఇస్తానని మొక్కుకుంటారు అనమాట. మొక్కుకున్న ప్రకారంగా అదే విధంగా అట్లా చేస్తారు అక్కడ.
చూడవచ్చు. ఇంకా అసలు జాతరకి ఇంకా చాలా
ప్రస్తుతం మైన్స్ ప్రస్తుతం మైన్స్
ప్రస్తుతం వైన్స్లు అంటే అవి
sammakka sarakka sarakka బై
సమ్మ sammakka sarakka wine. So మీరు చూడవచ్చు, జాతరకి ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది. ఫిఫ్టీన్ డేస్ టైం ఉన్నా కూడా ఫిఫ్టీ ఫిఫ్టీన్ డేస్ టైం ఉన్నప్పుడు కూడా ఇంత రష్ ఉంది. సో మీరు మీరు అర్థం చేసుకోండి జాతర అప్పుడు అసలు ఎట్లుంటుందో. మెయిన్ టెం టెంపుల్ దగ్గరికి పోయి పోయేటోళ్ళైనా లేదా పోయి వచ్చేటోళ్ళైనా షాపింగ్ చేసుకుంటూ వస్తున్నారు.
సో నార్మల్గా జాతర టైమింగ్ దగ్గర రాగానే మనకి ఇక్కడ ఇలాంటి చిన్న చిన్న గుడిసెలు ఎక్కేసి ఇది కూడా మనకు రెంట్ ఇస్తారంట. దీని వాల్యూ కాస్ట్ వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ స్టార్ట్ అవుతాయంట, మ్యాక్సిమం టూ థౌజండ్ దాకా ఉంటాయంట. సో అది అది డిపెండ్స్ ఆన్ the area. మీరు ఫర్ ఎగ్జాంపుల్ టెంపుల్కి చాలా దగ్గరలో తీసుకుంటే రేట్స్ ఎక్కువ ఉంటాయి, టెంపుల్ కొంచెం దూరంలో తీసుకుంటే రేట్స్ తక్కువ ఉంటాయి. సో ఇక్కడ మన జంపన్న వాగు నుండి మన అమ్మవారి గుడి వచ్చేసి ఆల్మోస్ట్ ఒక one one and half kilometre ఉంటుంది. సో ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ ముందే ట్రాఫిక్ ఇప్పటి నుండి అవాయిడ్ చేపిద్దాం, ఇప్పటి నుండే ప్రాపర్ సిస్టమేటిక్గా పెడదామని అందరినీ అక్కడికే కార్లు ఆల్మోస్ట్ కార్లు ఆపేసి అందరికీ నడుచుకుంటూ వెళ్ళమన్నారు. లేదా ఇలాంటి ఆటోస్ ప్రొవైడ్ చేసిండ్రు. ఇదేం ఫ్రీ కాదు, ఇది ఖచ్చితంగా మీరు పే చేయాల్సిందే. It depends on you, మీరు ఎంత కాస్ట్, మీరు వాళ్ళు ఎంత కాస్ట్ అడుగుతారో దానికి మీరు ఎంత ఓకే అంటారో. సో ఈ sammakka సారలమ్మ జాతర అనేది ప్రతి టూ ఇయర్స్ ఒకసారి మన తెలంగాణ పసరా వరంగల్ దగ్గర అవుతుంది.
హలో చెప్పండి. ఆ, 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 వింటున్నా. హలో.
సో చూడండి, ట్రాఫిక్ అవాయిడ్ చేయడానికి ఎక్కడికక్కడికి మనకి డైవర్జెన్స్ ఇచ్చేసిండ్రు.
ఆ, చెప్పు
ఎంత డైవర్జెన్స్ ఉంటే వెహికల్స్ అటు సైడ్కి వెళ్ళిపోయి అంత ట్రాఫిక్ అంత ట్రాఫిక్ కూర్చుంటుందని టెంపుల్ కొంచెం దూరంలోనే ట్రై చేస్తున్నారు డైవర్జెన్స్.
చెప్పు. హలో.
సో ఇది sammakka sarakka మెయిన్ ఎంట్రన్స్. సో ఇది నార్మల్గా మనకు తెలంగాణలో ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి అవుతుంది. దీన్ని sammakka sarakka జాతర అంటారు, అదేవిధంగా medaram jathra కూడా అంటారు. ఇది మనకు వరంగల్ నుండి దగ్గరలో ఉంటుంది, పసరాని దగ్గర. మీరు నార్మల్ గూగుల్ మ్యాప్స్లో కొట్టేసినా మీకు వచ్చేస్తుంది. చూడండి, లొకేషన్ చాలా బాగుంటుంది. సో ఇది చూడండి టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ మన sammakka సారలమ్మది. ఇక్కడ మీకు కొబ్బరికాయలు, అదేవిధంగా అమ్మవారికి ఏమేమైతే మనం ఇవ్వచ్చు, అదేవిధంగా బంగారం అంటే దీన్ని బెల్లం అంటారు. దీన్ని అది ఒక అక్కడ మనకు కనిపిస్తుందా, దాని మీద కూర్చోబెడతారు మనల్ని. మనం ఎంత కేజీస్ ఎత్తున్నామో అంత కేజీస్ మన బంగారం ఇస్తారు. సో అదేవిధంగా ఇక్కడ నెమలి కూడా అమ్ముతుండ్రు. సో ఇది చూడండి, మన బాలాజీ అన్న పెట్టుకుండు బొట్టు. ఎంత అన్న బొట్టు?
ప్రేమ అది అంతే, దేవునికి సంబంధించిన.
ప్రేమ.
సో ఇది అండి sammakka సారలమ్మ టెంపుల్. ఇప్పుడు చూడండి, జస్ట్ ఫిఫ్టీన్ డేస్కి మనకు ఇదిగోండి ఇదంతా ఖాళీగా ఉన్నా కూడా సిస్టమేటిక్గా అందరిని లైన్లో పంపించాలని అట్లా పంపిస్తుంది చూడండి. ఏదో కొద్ది మందిని గేట్ ఓపెన్ ఉన్నప్పుడు వచ్చిన వాళ్ళని ఇట్లా ఇట్లా పంపిస్తుండ్రు. సో చూడండి మెయిన్ టెంపుల్లోకి వచ్చేసాం. టెంపుల్ అంటే మీరు ఇక్కడ ఏమంత పెద్ద ఎక్స్పెక్ట్ చేయకండి, ఇలా బాగుంటుంది కావచ్చు, అది ఉంటుంది కావచ్చు. సో sammakka sarakka జాతర అంటే మనకి ఇక్కడ గుడి అంటే మన తిరుపతి లెక్క మొత్తం ప్యాక్డ్ అంత పెద్ద ఉండదు. టెంపుల్ చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఇంకా జాతరకు ఫిఫ్టీన్ డేస్ ముందు ఇప్పుడే చూడండి ఎంత రష్ ఉంది, ఎంత పబ్లిక్ ఉన్నదో. వస్తువులు వస్తూనే ఉన్నారు, దర్శనం చేసుకుంటుండ్రు. చూడండి ఎంతమంది ఉన్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు. సో ఇందాక మీరు sammakka దర్శనం చేసుకున్నారు, ఇప్పుడు మనం వచ్చి సారలమ్మ దర్శనానికి వెళ్తున్నాం. ఇందాక బెల్లం అన్నా కదా, ఇది బంగారం. ఇక్కడ చూడండి ఒక ఒక బంగారం కోసం ఎంతమంది ఎంత ఫైట్ చేస్తున్నారు.
అమ్మా హైదరాబాద్ స్టేషన్ ఇప్పుడు చాగాలి. ఓకే ఓకే, ఎట్లా వచ్చిరమ్మా?